హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన special recipe chilli garlic potato mushroom అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇది కొరియన్ స్టైల్ రెసిపీ. ఇది మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న రెసిపీ. ఇది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇది ప్రాసెస్ చాలా చాలా సింపుల్ ప్రాసెస్. ఇది చాలా ఎమ్మీగా ఉంటుంది. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పెద్ద పొటాటో నేను ఉడికించుకొని పొట్టు తీసుకొని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్నాను. దాంట్లోకి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ని వేసుకొని కలుపుకోండి. పొటాటో కార్న్ఫ్లోర్ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోండి. వాటర్ అనేది అన్నీ ఒకేసారి వేసుకోకండి, చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి. చూడండి, ఈ విధంగా చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలండి మనకు పిండి, అప్పుడే మనకు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకోండి. పిండి చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పిండిని ఈ విధంగా రౌండ్గా చేసుకొని అరచేతిలోకి పెట్టుకొని ఏదైనా ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దాంతో మధ్యలోకి ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. అప్పుడు మనకు ఒక మంచి షేప్ వస్తుంది. చూడండి, ఈ విధంగా ఒక మంచి షేప్ వస్తుంది. ఇదే విధంగా మిగతా వాటిని కూడా చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఇంకోటి చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకున్నాం కదా, ఈ పిండిని రౌండ్గా చేసుకోండి. రౌండ్గా చేసుకొని అరచేతిలోకి పెట్టుకొని లైట్గా పైన లైట్గా కొద్దిగా మాత్రమే ప్రెస్ చేయండి, మరీ ఫ్లాట్గా చేయొద్దు. ఇప్పుడు వాటర్ బాటిల్తోని మిడిల్లో ఈ విధంగా ప్రెస్ చేశారంటే, ప్రెస్ చేసి పైకి తీసారంటే మనకు ఒక మంచి షేప్ వచ్చింది చూడండి. అంతే, చాలా సింపుల్ ఇది. మీకు కనుక వాటర్ బాటిల్కి పిండి అత్తుకుంటూ వచ్చేస్తే వాటర్ బాటిల్ క్యాప్ దగ్గర లైట్గా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా మరుగుతున్న నీటిలోకి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న వాటిని వేసుకోండి. వాటర్ ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడే వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కదిలించొద్దు వీటిని, వాటంతట అవే ఇలా పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చేసేంత వరకు వెయిట్ చేయాలండి. ఇలా పైకి వచ్చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది జస్ట్ 2-3 మినిట్స్లో పైకి వచ్చేసాయండి, మనకు ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదు. ఇప్పుడు వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని చల్లని నీటిలో వేసుకోండి. వాటర్ అనేది బాగా కూల్గా ఉండాలండి. ఆ కూల్ వాటర్లో వేసుకున్నామంటే ఇవి కొంచెం గట్టిగా అవుతాయి మనకి. చూడండి, ఇలా వాటర్లో వేసుకొని 1 మినిట్ ఉంచుకుంటే సరిపోతుంది, మనకి ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఇలా 1 మినిట్ ఉంచుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 5-6 వెల్లుల్లి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లి ఫ్రై అయ్యాక half table spoon chilli flakes, half table spoon తెల్ల నువ్వులను వేసుకోండి. తెల్ల నువ్వులు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులోకి 1 table spoon red chilli sauce, 1 table spoon soya sauce, 1 table spoon tomato కచ్చప్పుని వేసుకోండి. వేసుకొని కొద్దిగా కొత్తిమీర, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి.
పెట్టుకొని ఇవంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇవి కలిసేలా కలుపుకున్న వెంబడే ఇందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అన్నిటినీ ఇందులోకి వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన రెసిపీ రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్గా ఉంది కదా. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. టేస్ట్ మాత్రం చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. అంతేనండి, simple and tasty chilli garlic potato mushroom ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.